Hi friends, welcome to my channel Harini world. ఈరోజు అయితే చింతపండు పులిహోరను ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఏం లేదండి, ముందుగా ఒక బౌల్లో చింతపండును అయితే తీసుకోవాలి. అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జునంతా తీసివేసి ఆ చింతపండు రసాన్ని స్టవ్ మీద పెట్టి మరగబెట్టాలి. అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇలా మరగబెట్టుకోవాలి. చింతపండు గుజ్జు చిక్కగా వచ్చేంత వరకు మరగబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రైస్లో కొంచెం ఆయిలును మనం మరగబెట్టిన చింతపండు గుజ్జును కలిపి వేసుకోవాలి. టోటల్ మిక్స్ చేయాలి. అన్నం అంతా కలిసేంత వరకు మిక్స్ చేయాలి. తర్వాత పోపు పెట్టుకోవాలి. ఒక పాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులో పల్లీలు వేసుకోవాలి. తర్వాత శనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసుకొని ఇవి ఇవన్నీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత రైస్లో కలిపేయాలి. అంతే, ఈజీగా చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.